అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. ఇవాళ మళ్ళీ తిండి పోటీ వచ్చేసి మా వదినతో మళ్ళీ సరదాగా చూడండి ఏమేమో ఎన్ని రకాలు ఉన్నాయి ఈరోజు చూడండి. ఓలిగా, వైట్ రైస్, ఇది కాసరకాయ తాలింపు, చౌడకాయ తాలింపు, నిమ్మకాయ ఇది ఊరగాయ, ఆకుకూర పప్పు, అలాగే ఇది వచ్చేసి బూందీ, కారం బూందీ, రసము. ఇవన్నీ మేము ఇప్పుడు పోటీ పెట్టుకున్నాము. ఎవరి ముందు తింటామో చూద్దామా ఈరోజు.
ఆ, ఆ, ఆ.
ఇష్టమైనటువంటి ఇవన్నీ
ఇష్టమే.
నీకు నాకు కూడా చాలా ఇష్టం లే, ఇవన్నీ చాలా ఇష్టం నాకు.
ఆ, సరే.
సరే మరి చూద్దాం ఈరోజు ఎవరు గెలుస్తారో.
ఆ, ఆ, ఓకే.
Okay, start. నీకు ఓలి అంటే ఇష్టం కదా నాయన?
ఉమ్,
పాలు ఉంటే ఇంకా బాగా తింటా కదా. నాకు నెయ్యి అంటే ఇష్టము.
ఉంది కదా.
ఏమో ఎలా ఓలిలో స్వీట్ కూడా బాగా సరిపోయింది ఆయన, బాగుంది.
ఇది అయిపోయింది.
చూడు
మూలిక అయిపోయింది.
ఓలి అయిపోతే అన్నం చూద్దాం. పప్పు ఇన్ని ఐటమ్స్ చూస్తుంటే తినేస్తాను తొందరగానే. నేనైతే గెలుస్తానేమో అనుకుంటానా, చూడాల. అయితే ఏంది మిగలకూడదు, అన్నీ అయిపోలే చూడు.
ఉమ్,
కర్రీస్ కూడా అయిపోలా.
గెలిచేటట్టు ఉన్నావు దేవి, బాగా ఊపు మీద ఉన్నావు.
నాకు అన్నీ ఇష్టం ఇవన్నీ, పప్పు తాలింపులు
ఉమ్,
ఊరగాయ అంటే ఇంకా చాలు. నాన్ వెజ్ కూడా ఎంత ఇదిలే. ఎట్లున్నాయి మా టేస్ట్?
బాగున్నాయి.
బాగున్నాయా? నేను అప్పుడే అయిపోతుంది. మరి నాకు అన్నం ఎక్కువ పెట్టినారమ్మా. అబ్బా నీ అప్పుడు ఎంత అయిపోయిందా?
వెంకటేశ్వర దేవి.
చూడు నాదే రైస్ ఎక్కువ ఉన్నట్టుంది.
అయిపోతే రైస్ ఎక్కువ.
అంత ఫాస్ట్ అయిపోయింది.
బూందీ అంటే అంతేం ఇష్టం లేదు మనకి అన్నంలో, కానీ బాగుంటుందని.
పట్టపట్ట నమలే.
కాసరకాయ బాగుంది, కాసరకాయ తాలింపు. అమ్మయ్యమ్మో, ఈసారి మళ్ళీ నవీనానే.
రసం తాగాల.
ఏమైనా చేయొచ్చు.
ఏంటో తినాలా?
రైస్తోనే తిను.
రైస్ మిగులుతుంది, పప్పు మిగులుతుంది.
మనం తాగేసే రసం. అయిపోయా నవీనాది, నేనే వెనకబడిపోతేనే. హోటల్లో కూడా ఇన్ని ఐటమ్స్ తినలే నవీనా. అవును, అయిపోయా రసం ఉంది.
అంతే రసం.
ఆగలే.
అబ్బా. రసం తాగుతారబ్బా.
ఫస్ట్ ఫస్ట్
అయిపోయింది, ఇది ఇంకా కొద్దిగా ఉంది.
ఏం లేదు, అయిపోయింది.
అంతా ఉంది.
ఆహా.
అయిపోయింది.
ఇద్దరు అయితే ఇద్దరు ఒకటేసారేమో. ఆ?
అంతే అంతే.
అది ఇద్దరు ఒకసారి గెలిచినాం మేము. అబ్బా, ఎట్లుంది నవీన ఈరోజు పోటీ? సూపర్ ఉంది కదా, చాలా బాగుంది.
నాది ఫాస్ట్గా అయిపోయింది.
నాది కూడా అయిపోయింది.
నీది కొద్దిగా ఉంది, అంతే.
ఏంది ఏంది లేదు దీంట్లో, ఏందుందమ్మా అది?
దాంట్లో వచ్చేసి.
ఎట్లుంది పోటీ? మీకు కూడా నచ్చిందా? మేము ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ చేసింది. ఫుడ్ ఛాలెంజ్ కావాలంటే కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you for watching అండి.